Hi friends, cooking with life ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను దొండకాయ వేపుడు చేయబోతున్నాను. హాఫ్ కేజీ దొండకాయలు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, నూనె, ఎల్లిపాయలు, కరివేపాకు. దొండకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మనం వేపుడు కోసం రౌండ్ కాకుండా నేను ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుంటాను. ఇలా పొడవుగా సన్నగా కట్ చేయడం వల్ల మనం నూనెలో వేంపేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అందుకోసం నేను ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. పొయ్యి వెలిగించుకున్నాను. ముందుగా కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యింది. ఇప్పుడు నూనె వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకున్న దొండకాయలను నూనె వేడయ్యింది, కొంచెం మెల్లగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వేగాలి. ఇలా బాగా ఫ్రై అయితే మనకు తినేటప్పుడు క్రిస్పీగా సూపర్ ఉంటాయి. అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను.
వెల్లిపాయలు, కారం రెండు స్పూన్ల కారం, ఉప్పు. ఇప్పుడు ఇలా మెత్తగా దంచుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారంని వేడి నూనెలో వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ధనియాల పొడి. ఇలా బాగా కలుపుకోవాలి. వేయించి తీసుకున్న దొండకాయలను ఇందులో వేసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే మా ఊర్లో గుడికాడ మంచిగా దేవుని పాటలు పెడతారు. ఆ దేవుని పాటలు వినుకుంటూ ఇలా పైన నేను మంచి మంచి వంటకాలు చేస్తుంటాను. అలా వింటూ చేస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, dondakaya vepudu అయిపోయింది. నేను టేస్ట్ చూసి చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు నేను దొండకాయ వెల్లుల్లి కారం చేశాను కదా, చాలా బాగుంది. నేను రేపు ఇంకో వంటకంతో మీ ముందుంటాను. Cooking With Life ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.